సో హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పుడు కూడా వంట ఫాస్ట్ ఫాస్ట్గా టేస్టీగా చేయాలనే ఉద్దేశంతో ఫ్రెండ్స్ అన్నీ ప్లాన్డ్గానే ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. సో నేను ఇప్పుడు కారం పొడి తయారు చేశాను ఫ్రెండ్స్, ధనియాల పొడి తయారు చేసేసాను. సో తర్వాత allam vellulli పేస్ట్ ఇప్పుడు చేస్తూ నాకెందుకో ఒక వీడియో అప్లోడ్ చేయాలనిపించేసింది ఫ్రెండ్స్. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను allam vellulli పేస్ట్ తయారు చేస్తున్నాను. సో ఒకవేళ మీకు నా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇలా ఈ సూపర్ మార్కెట్లలో దొరికేవన్నీ ఫ్రెండ్స్, సో అందులో కల్తీ అయి ఉంటాయి. ప్లస్ అది కాక టేస్ట్ కూడా నాకు ఎందుకో కొంచెం తేడాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకనే ఎప్పుడు కూడా అన్నీ నేను ఓన్గా తయారు చేసుకున్న వాటితోనే నా వంటలు నాకు టేస్ట్ అనిపిస్తాయి. సో మా ఇంట్లో వాళ్ళందరూ కూడా వంటలు బాగా ఇష్టపడతారనమాట. సో నేను మనకు ఒక ఐడియా కోసమనో అవగాహన కోసం అది మీకు ఏ విధంగా యూస్ అవుతుందో నేనైతే చెప్పలేను ఫ్రెండ్స్. చూడండి వీడియో. నేను ఇప్పుడు allam vellulli పేస్ట్ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. తెల్లగడ్డలు 1 కిలో, అల్లం 1 కిలో అనమాట. సో సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. సో నీళ్లు నింపేసి వీటిని ఒక 1 అవర్ నానబెడతాను అనమాట. సో ఇలా నానబెట్టడం వల్ల ఇందులో ఏదైనా బ్యాక్టీరియా ఉంటే, సో అంటే చాలామంది నాకు హెల్ప్ చేసినారు ఫ్రెండ్స్ ఇవి ఒలిసిచ్చేదానికి. సో మనము ఎక్కడంటే అక్కడ చేతులు పెడుతూ ఉంటాం కదా. సో నాకు ఇవి హెల్ప్ చేసిన ప్రతి ఒక్క ఫ్రెండ్కి వెరీ వెరీ thanks అండి. సో మా కొలీగ్స్ తెల్లగడ్డలు చాలా కష్టపడి క్లీన్ చేసి ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను 1 అవర్ నానబెడతాను అనమాట. సో ఇందులో ఏదైనా బ్యాక్టీరియా ఫంగల్స్ ఏమున్నా కూడా ఈ సాల్ట్ వాటర్కి చనిపోతాయి అన్నమాట ఫ్రెండ్స్. సో 1 అవర్ నానితే అట్లా బ్యాక్టీరియా చచ్చిపోతుంది. తర్వాత దీనికి ఉండే తొక్క ఇంకా నీట్గా వస్తుందన్నమాట.
బాగా నానినటువంటి అల్లము ఈ వెల్లుల్లిని ఫ్రెండ్స్ 3 టైమ్స్ క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్లుగా ఓన్లీ అల్లాన్ని మాత్రమే కట్ చేశాను, వెల్లుల్లి అవసరం లేదనమాట. సో ప్రతిసారి అయితే నేను సపరేట్ సపరేట్ వెల్లుల్లి పేస్ట్ సపరేట్, అల్లం సపరేట్ తీసుకునేదాన్ని అనమాట. సో కొంచెం అనుభవం వచ్చినాక అలా సపరేట్ అవసరం లేదు. సో ఇలానే చేసుకుంటే పని మనకు తేలికగా ఉంటుంది అనిపించింది అనమాట. సో నీట్గా తీసుకున్నాను. ఇట్లా కట్ చేయడం వల్ల ఎక్కడన్నా పుచ్చులు ఉంటే ఫ్రెండ్స్ ఆ పుచ్చులు కూడా తీసేసాను అనమాట. పుచ్చులు ఉండటం వల్ల మొత్తం పేస్ట్ అంతా ఇన్ఫెక్షన్ అవుతుంది అనమాట. సో బాగా శుభ్రంగా చేసేసాను ఫ్రెండ్స్. సో దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
సో వీటిని మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో లిమిట్గా ఒక 3 రౌండ్స్ వేసుకున్నామంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు నేను తీసుకున్నవి ఒక 3 టైమ్స్ మిక్సీలో తీసుకోవచ్చున్నాను ఫ్రెండ్స్. సో వేసాను అనమాట. సో ఇందులోకి మనం ఇంట్లో వాడుకునే రాళ్ళ ఉప్పే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ సాల్ట్ కొంచెం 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 యాడ్ చేసుకోవాలన్నమాట. సో సాల్ట్ మనము కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రెండ్స్ కొంచెము కర్రీ కంప్లీట్గా అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను ఇంకా కొబ్బరి పొడిలో కూడా సాల్ట్ ఒక బాక్స్లో సాల్ట్ కలుపుకుంటాను, ఇంకా పాయసంలోకి వాడుకోవాలి అనిపించే దాంట్లో మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోను అనమాట. సో ఇది ఆల్రెడీ కర్రీస్లలో మనం సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో సాల్ట్ తీసుకోవచ్చు. సో సాల్ట్ వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఫ్రెండ్స్, సో ఇది ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండటం వల్ల టేస్ట్ సూపర్గా వస్తుంది. అంతేకాకుండా దీనికి బ్యాక్టీరియా ఫ్రెండ్స్ బూజు అట్లా రాకోకుండా కూడా మనకు సాల్ట్ పనిచేస్తుంది అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇది ఎక్కువ రోజులు కదా మనం నిల్వ ఉంచుకోవాలనుకునింది. సో యాజ్ it is ఒకవేళ సీసా గ్లాసెస్ బెటర్ అనమాట. ఇట్లనే డైరెక్ట్గా సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో కాకుండా బయట మెయింటైన్ చేసుకోవచ్చు. అది ఇట్లా ఒక 10 డేస్ అయితే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను మ్యాక్సిమము 2 మంత్స్ వాడాలి అనే ఉద్దేశంతో, 2 మంత్స్ రాదులేండి, సో 1 మంత్ వాడాలి అనే ఉద్దేశంతో చేశాను అనమాట. ఇప్పుడు సో 1 కిలో వెల్లుల్లి, 1 కిలో అల్లం అనమాట. టోటలీ 2 కేజీల పేస్ట్ అనమాట ఫ్రెండ్స్ ఇది. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ పైన ఒక గిన్నెలో ఆయిల్ బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అవుతుంది అనమాట. సో బాగా హీట్ అయిన ఆయిల్లోకి ఈ పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదే 10 డేస్కి అయితే ఇలా చేసుకోవాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్. నేను మ్యాక్సిమం ఎక్కువ రోజులు అంటే 1 మంత్ నిల్వ చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను చేసే ప్రాసెస్ ఇలా ఉందన్నమాట. సో ఆయిల్లో ఇందులో ఈ పేస్ట్లో ఉన్నటువంటి తేమ అంతా పోయే విధంగా నేను బాయిల్ చేస్తాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా బాయిల్ అవుతుందన్నమాట ఈ వెల్లుల్లి అల్లం పేస్టు. సో నేను ఇందులోకి యాలకులు, ఇవి కూడా ఏమంటారు వీటిని చెక్క యాలకులు కూడా కలిపాను ఫ్రెండ్స్. ఇవి వీటిలో బాగా నానిపోయి ఊరి ఉంటాయి అన్నమాట. సో ఏ కూర చేసినా కూడా ఫ్రెండ్స్ అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందో, ఎంత మంచి స్మెల్ ఉంటుందో. యాక్చువల్ అయితే ఇక్కడ వేరే వేరే స్టేట్లలో కరివేపాకు కూడా దొరకదు ఫ్రెండ్స్. సో వేరే స్టేట్కి మనం పార్సల్ తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు కూడా ఇలా చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇట్లా బాయిల్ చేసుకొని మనం ప్యాక్ తీసుకెళ్తే కనుక అబ్బా వంటలు మహా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. సో అసలు నేను చేసే వంటలు అయితే మాత్రం మా హస్బెండ్కి మా పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి అన్నమాట ఫ్రెండ్స్. సో మనము ఏం పెద్ద కష్టం కాదనమాట ఫ్రెండ్స్, టైం కేటాయించి సో పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయేట్టుగా చేసామంటే ఎవరు చేసినా కూడా వంటలు బాగుంటాయి అన్నమాట.
సో టోటలీ అయింది ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారైపోయింది అనమాట. చూడండి మధ్యలో పొగలు వస్తున్నాయి కదా. సో మరీ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇంత ఉంటే చాలు. ఇందులో ఉన్నటువంటి తేమ పోయేంత వరకు సిమ్లో మనం దీన్ని హీట్ బాయిల్ చేసుకుంటే చాలు అనమాట. సో ఇది బాగా చల్లార్చుకొని సో ఒక గాజు పాత్రలో ఫ్రెండ్స్ స్టోర్ చేసుకొని, సో చల్లారుతుంది కాబట్టి దీన్ని సో ఫ్రిడ్జ్లో కాకుండా బయట అయినా సరే వన్ మంత్ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే మాత్రం ఫ్రిడ్జ్లోనే అరేంజ్ చేస్తాను అనమాట, ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఫ్రిడ్జ్లో పెడితే కన్ఫామ్గా ఒక 2 మంత్స్ అయినా కూడా చెడిపోదు, 3 మంత్స్ అయినా కూడా చెడిపోదు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లెమన్ జ్యూస్ అదే నిమ్మరసం ఫ్రెండ్స్ యాడ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చదు అనమాట. మా హస్బెండ్కి ఆ ఫ్లేవర్ అంటే లైక్ చేయడు కాబట్టి నేను లెమన్ యాడ్ చేయను అనమాట. సో కంప్లీట్గా అయితే అయింది ఫ్రెండ్స్. స్మెల్ ఎంత ఘాటుగా ఉందంటే ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం దీని స్మెల్లే వస్తుందన్నమాట. సో అలా సో ఇదైతే హెల్త్కు చాలా అదే అంటే ఈ అల్లంలో కానీ తెల్లగడ్డలో కానీ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయంట ఫ్రెండ్స్. మన బాడీకి కూడా అవి చాలా బాగా పనిచేస్తాయి, యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా ఉంటాయంట. సో కొన్ని వాటిల్లో ఎలా అంటే ఇలా బాయిల్ అవుతే డబల్ అవుతాయి వాటి వాల్యూస్. సో కొన్ని కొన్ని అట్లా పచ్చిగా కూడా వాల్యూస్ ఉంటాయి అన్నమాట. సో బాయిల్ అయినా కూడా ఎక్కువ వాల్యూస్ ఉండే ఐటమ్స్లో ఈ అల్లము వెల్లుల్లి అని కూడా మనం చెప్పచ్చు అనమాట. సో టోటల్ ఇదైతే ఇంకా చల్లారిన తర్వాత నేను స్టోర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకే, మా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాలకులు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో ఇవి కూడా వీటిలో బాగా నానుతాయి కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది, కూరల టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట ఫ్రెండ్స్. సో మనము వంటలు బాగా చేసి పెట్టామంటే ఫ్రెండ్స్ అసలు మన కుటుంబ సభ్యులు వేరే వాళ్ళ వంటలు ఇష్టపడకూడదు అనమాట. అలా చేయాలి వంటలు చేస్తే.
సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.